There was once a day.
నమస్తే దోస్తులు అందరికీ, నా పేరు శివ. ఇది నా first vlog. ఇంకా ఇక్కడ నుంచి అయితే మా డైలీ వ్లాగ్స్ వస్తాయి. సో నా ఫేస్ అయితే ఇప్పటివరకు ఎక్కడా చూసి ఉండరు. నేను ఉండేది వచ్చేసి పక్క తెలంగాణ, పక్క తెలంగాణలో హైదరాబాద్ పక్కనే అనమాట, ఒక చిన్న పల్లెటూరు. తప్పకుండా ఈ వీడియోకి అయితే లైక్ అయితే చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నా first vlog అయితే మీ ముందుకు వస్తున్నాను. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఏంటి పొద్దు పొద్దున ఎక్కడికి వెళ్తారు అనుకుంటున్నారా? సో నేనైతే వాకింగ్కి వచ్చినాను. పొద్దున్నే లేచి వాకింగ్కి అయితే వచ్చినాను ఫ్రెండ్స్. చూడండి అంతా ప్రశాంతంగా ఉంటుంది వాతావరణము. సో ఇక్కడికైతే పొలాల మధ్యలోకి అయితే వాకింగ్కి వచ్చిన. ఇంతకుముందు అయితే 2-3 ఛానళ్ళు పెట్టినాను ఫ్రెండ్స్. 2-3 ఛానళ్ళు నాకు ఎలా ఎక్కువ అయితే వ్యూస్ ఏం రాలేదు. సో ఆ ఛానల్ ఎవరికి రీచ్ అవ్వలేదు. సో అందుకనైతే ఈ vlog అయితే మళ్ళీ ఈ ఛానల్తో మీ ముందుకు వస్తున్నాను. మీరు తప్పకుండా సపోర్ట్ చేస్తారని నమ్మకంతో వస్తున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా ఈ వీడియోకి అయితే లైక్ అయితే చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఎడ్యుకేషన్ గురించి చెప్పాలంటే నా ఎడ్యుకేషన్ వచ్చేసి డిగ్రీ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. అలాగే ఒక చిన్న కంపెనీలో అయితే జాబ్ చేస్తున్నాను. మా ఫ్యామిలీ గురించి చెప్పాలంటే నాకు ఇద్దరు పాపలు. ఒక పాప పేరు దేవి, ఇంకో చిన్న పాప పేరు మేఘ. సో మాదొక చిన్న ఫ్యామిలీ. సో మా చిన్న ఫ్యామిలీ అయితే వ్లాగ్స్తో మీ ముందుకైతే వస్తున్నాను ఫ్రెండ్స్. ఈ vlog అయితే మీ అందరి కోసం మీ ముందుకు వస్తున్నాను. నాకు సపోర్ట్ చేయండి. అలాగే నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న టెంపుల్ అయితే ఉంటుంది. ఆ టెంపుల్ అయితే మీకు చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. ఇదే ఫ్రెండ్స్ చూడండి ఎంత బాగుంది టెంపుల్. ఇది మల్లన్న స్వామి టెంపుల్ అనమాట. మా తెలంగాణలో మల్లన్న స్వామి చాలా ఫేమస్ ఇక్కడ చూడండి.